కౌశికి వాళ్ళ నాన్నకి కేదార్ దగ్గరుండి మరీ పిండ ప్రదానం చేస్తాడు. అయ్యా, పిండ ప్రదానం కార్యక్రమం పూర్తయింది, ఈ పిండాలన్నీ నదిలో కలపండి అయ్యా అని చెప్తూ ఉంటే కేదార్ ఇక నదిలో కలిపేసి ఆ కార్యక్రమం పూర్తి చేస్తారు. సరే వదిన, మాతో పాటే వచ్చిన వాళ్ళు మా కోసం ఎదురు చూస్తుంటారు, మేము వెళ్తున్నాం అని కేదార్ దాత్రి అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతారు. ఇక సీఎం మళ్ళీ ఘాట్ దగ్గరికి వస్తాడు. జేడీ అయితే తన సెక్యూరిటీతో సీఎంని రిసీవ్ చేసుకుంటుంది. సెక్యూరిటీ రీజన్ కారణంగా మీరు త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి సార్, కాస్త సమయం మాత్రమే ఉంది అని చెప్తూ ఉంటుంది. అలాగేనని సీఎం అంటాడు. ఇక సీఎం కూతురు ఇద్దరు కూడా నదిలో స్నానం చేస్తూ ఉంటారు. అప్పుడే చేపలు పట్టే వాళ్ళ వేషం వేసుకొని మీనన్ ఒక పడవలో వస్తాడు. ఏంటి నేనేం ప్లాన్ చేస్తున్నానని నువ్వు కనిపెట్టలేవు జేడి అని మీనన్ తనకి తానే ఇక మెచ్చుకుంటూ నవ్వుతూ సంతోషపడుతూ ఉంటాడు. ఏం ప్లాన్ చేస్తున్నావు మీనన్ అని ఇక జేడి చుట్టుపక్కల మొత్తం అబ్జర్వ్ చేస్తుంటుంది. మొత్తం కూడా అలర్ట్గా ఉండండి అని జేడి అంటుంది. అలా ఇక రెండు మునకలు మునిగిన తర్వాత మూడో మునకకి సీఎం మాత్రమే పైకి లేస్తాడు. ప్రియని మీనన్ మనుషులు లాక్కు వెళ్తారు. ప్రియ ఎక్కడ, ప్రియ ఎక్కడ అని సీఎం గట్టిగా అరుస్తూ చుట్టూ చూస్తూ ఉంటాడు. అప్పుడే జేడి మొత్తం చుట్టూ అంతా అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. ప్రియని ఒక చోట లాక్కు వెళ్తూ కారులో ఎక్కించుకుంటూ ఉంటారు. అదిగో నా కూతురు జేడి అక్కడుంది, పట్టుకోండి పట్టుకోండి అని సీఎం అరుస్తూ ఉంటాడు. రమ్య, సీఎం గారిని నువ్వు తీసుకువెళ్ళు సార్, ప్రియకి ఏమీ కాకుండా తీసుకొచ్చే బాధ్యత నాది అని జేడి ఇక చెప్పి అక్కడి నుంచి పరిగెత్తుకొని వెళ్తూ వెంట పడుతూ ఉంటుంది. మీనన్ కారులో ఒక పెద్ద నది దగ్గరికి తీసుకువెళ్తాడు. కారుతో సహా పెద్ద పడవలో ప్రియని ఎక్కించేస్తాడు. దేవా, నేను గెలిచేశాను దేవా, నేను గెలిచేశాను. ఆ జేడి కళ్ళ ముందర నుంచే నేను ప్రియని తీసుకొస్తానని చెప్పాను, తీసుకొచ్చాను, ఇదిగో నేను గెలిచేశాను అని మీనన్ అయితే చాలా సంతోషంగా ఉంటాడు. ఇప్పుడు ఆ హోమ్ మినిస్టర్తోనే మొత్తం అయిపోయిందని ఆ జేడీ సంతోషపడుతూ ఉంటుంది. బాయ్, అది అయిపోలేదని ఇప్పుడే ఆ జేడీకి అర్థమైంది అని దేవా చెప్తాడు. అంతంతోనే ఆరంభం మొదలవుతుందని జేడీకి ఇప్పుడు అర్థమై ఉంటుంది అని మీనన్ అంటాడు. ప్రియా అయితే ఇక ఏడుస్తూ అక్కడ కూర్చొని ఉంటుంది. అంటే దేవా, ఆ కేడీ లేకపోతే ఆ జేడీని ఓడించడం ఇంత తేలికనా బాయ్, నేను అస్సలు అనుకోలేదు, చాలా ఈజీగా ఓడించేశాం, ఓడిపోయింది అని దేవా చెప్తూ సంతోషపడుతూ ఉంటాడు. జేడీని అంత తేలిగ్గా తీసేయకు దేవా, గెస్ట్ హౌస్ నుంచి ఘాట్ వరకు అసలు సీఎంని మనల్ని అస్సలు కూడా తాకనివ్వలేదు, ఆడపులి ఆ జేడి అని చెప్తూ ఉంటే అంత తేలిగ్గా మాత్రం అస్సలు తీసేయకూడదు. తన వెనకున్న మందిని చూసి తెచ్చుకున్న ధైర్యం కాదది, అది గుండెల్లో నుంచి వచ్చిన ధైర్యం. జేడీ ప్రతి విజయం వెనక కూడా కేడీ ఉన్నాడేమో కానీ ప్రతి విజయానికి కేడీ అయితే కారణమైతే కాదు. జేడీ మన కోసం రోడ్లపై పరుగులు పెడుతూ చెక్ పోస్టులన్నీ వెతుక్కుంటూ ఉంటుంది. మనమేమో ఈ పడవలో వెళ్ళిపోతున్నాం, మనం గెలిచేసాం, మనం పండగ చేసుకోవాలి, అయిపోయింది, జేడీ ఓడిపోయింది అని మీననైతే చప్పట్లు కొడుతూ చాలా సంతోషపడుతూ గట్టిగా అరుస్తూ సంతోషంగా ఉంటాడు.
ఓడిపోయిన నీ ముఖాన్ని నాకు చూడాలనుంది జేడి, కానీ నేను మిస్ అయిపోయాను. నేను పడవలో వెళ్ళిపోతున్నాను కదా, నువ్వు రోడ్డుపై చెక్ పోస్టుల దగ్గర పడికాపులు కాస్తూ ఉంటావు అని మీనన్ అయితే చాలా సంతోషపడుతూ ఉంటాడు. నీ సెలబ్రేషన్ అయిపోయిందా మీనన్ అంటూ జేడి అక్కడికి ఎంటర్ అయిపోతుంది. హాయ్ మీనన్ అండ్ బాయ్స్ అని జేడి అక్కడ కూర్చుంటుంది. ఇక దేవా అయితే అది చూసి షాక్ అవుతాడు. జేడి నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు ఎలా వచ్చావు అని అడుగుతూ ఉంటాడు. దేవా మాట్లాడినట్టే జేడీ కూడా చెప్తూ మీనన్ నేను ఎలా వచ్చాను ఎలా వచ్చాను అని అడుగుతూ ఉంటుంది. మీనన్ అయితే నవ్వుతూ ఉంటాడు. నువ్వు సూపర్ జేడీ సూపర్. రే కేడీ, నీ పార్ట్నర్ వచ్చేసిన తర్వాత కూడా నువ్వు ఇంకా ఈ ఫెర్రీ నడుపుతూ నిల్చున్నావెందుకురా, రారా అని మీనన్ పిలుస్తూ ఉంటాడు. అప్పుడే ముఖమంతా కూడా ఇక తెల్ల రంగు పూసుకొని నల్లగా ఘాట్లు పెట్టుకొని పడవ నడుపుతున్న కేడి పక్కనొచ్చి జేడీ పక్కనొచ్చి నిల్చొని చేతులు కట్టుకొని నిల్చొని ఉంటాడు. కేడి ఈ ఫెర్రీ నడుపుతున్నాడు ఏంటిపై, నాకేమీ అర్థం కావటం లేదు అని దేవా అడుగుతూ ఉంటాడు. మనం ప్రియని కిడ్నాప్ చేయటం లేదు దేవా, మనలందరినీ కూడా జేడీ కిడ్నాప్ చేసింది అని మీనన్ చెప్తూ ఉంటాడు. అంతకుముందు రాత్రి జరిగిన సంగతి అంతా మనకి చూపిస్తూ ఉంటారు. జేడీ సీఎం అయితే ఖచ్చితంగా నదిలో స్నానం చేసి తీరాల్సిందని పట్టుపడుతున్నారు. మీనన్ అటాక్ చేసే ప్రమాదం ఉంది కదా అని కేడీ అడుగుతుంటే, అవును, ఒక స్టేట్ సీఎం అయ్యుండి మీనన్కి భయపడి స్నానం చేయకుండా వెళ్ళటం ఏంటి, సీఎం గారు కూడా కరెక్ట్గా మాట్లాడారు కదా అని జేడీ అంటే, కానీ పెద్ద ప్రాబ్లం కదా, అటాక్ ఎటువైపు నుంచి వస్తుందో చెప్పలేం కదా అని కేడీ చెప్తాడు. అయితే జేడీ కేడీ ఇద్దరం విడిపోతే అని అడుగుతూ ఉంటే, విడిపోవటమా అని కేడీ కంగారు పడుతూ ఉంటాడు. అంటే విడిపోయినట్లు నటిద్దాం, మనం విడిపోయామని మీనన్కి తెలిసేలా చేద్దాం, అప్పుడు నువ్వు నా పక్కన లేవని మీనన్ కేర్లెస్గా ఉంటాడు. అటాక్ చేయడానికి వచ్చినప్పుడు నువ్వు సర్ప్రైజింగ్గా వాళ్ళపై దాడి చేసి అటాక్ చేసేసి అని రాత్రి అంటుంది. అయితే మనం ఇప్పుడు విడిపోవటానికి ఒక కారణం కావాలి కదా, నీ ప్లాన్ అయితే సూపర్గా ఉంది జేడి అని కేడి అంటాడు. మీనన్కి తెలిసేలా ఒక సోర్స్ కూడా కావాలి అని కేడి అంటే, సమయం వచ్చినప్పుడు నేను చెప్తాను అని జేడి అంటుంది. ఇక ప్రియా మేఘన ఇద్దరు కలిసి గుడికి వెళ్ళిన తర్వాత జేడి కోప్పడ్డం అంతా కూడా అప్పుడే దేవా ఇదంతా చాటుగా నిల్చొని చూస్తూ ఉండడం, జేడి ముందుగానే ఇక దేవాన్ని పసికట్టి వాడు చూస్తున్నాడు, నువ్వు ఇక డ్రామా మొదలుపెట్టు అని కేడీకి సైగ చేయటం వల్ల వాళ్ళిద్దరు కూడా విడిపోయినట్లు నటించి డ్రామా మొదలుపెట్టుంటారు. ఇక జేడీ కేడీ ఇద్దరు కూడా విడిపోయారని దేవా వెళ్ళి మీనన్కి చెప్పడం, మీనన్ కేర్లెస్గా ఉండటం మొత్తం కూడా జరిగి ఉంటుంది. అయితే ఘాట్ దగ్గర సీఎం ప్రియ ఇద్దరు కూడా స్నానం చేస్తున్నప్పుడే కేదార్ తన టీంతో రెడీగా ఉంటాడు. మీనన్ వస్తున్న విషయం జేడీకి ఆల్రెడీ ఇన్ఫామ్ చేస్తుంటాడు. ఇప్పుడు ప్రియని వాళ్ళు తీసుకువెళ్ళిన తర్వాత నీ ప్లాన్ నువ్వు మొదలు పెట్టేసాయి అని జేడీ చెప్పుంటుంది. ఇక కేడీ జేడీ చెప్పినట్లే మీనన్ వాళ్ళని కిడ్నాప్ చేసి ఆ ఫెర్రీలో మీనన్ వాళ్ళని నడి సముద్రంలోకి తీసుకువెళ్ళుంటాడు. నా ప్లాన్ అదిరిపోయింది కదా, నువ్వు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా అని అడుగుతూ ఉంటాడు కేడీ మీనన్ని. నీకు మైండ్ బ్లాంక్ అయినట్టుంది అని కేడీ అడుగుతూ ఉంటే, మామూలుగా బ్లాంక్ అవ్వలేదు. మినిమం తేరుకోవటానికి 4 రోజులు పట్టేలా ఉంది. సూపర్ జేడీ, నా కట్టప్ప ప్లాన్ని మించిపోయే ప్లాన్ చేశావు. కేడీ జేడీ ఇద్దరు కూడా విడిపోయారని చెప్పి నేను నెగ్లెక్ట్గా ఉండటం, నువ్వు కేడీని మాపై అటాక్కి పంపించడం, సూపర్ జేడీ సూపర్ అని మీనన్ చప్పట్లు కొడుతూ జేడీని మెచ్చుకుంటూ ఉంటే, నీ పని ఇంతటితో పూర్తయింది మీనన్, ఇంకో 5 నిమిషాల్లో మనం ఒడ్డుకి చేరుకోపోతున్నాం, నీ చేతికి సంఖ్యలు, 25 ఏళ్ల నా పగ తీరిపోతుంది అని జేడీ చెప్తూ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. నేను నిన్ను గెలవనివ్వను జేడీ, గెలవనివ్వను, చూస్తూ ఉండు అని మీనన్ చెప్తూ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అప్పుడే ఇద్దరు రౌడీలు ప్రియని పట్టుకుంటారు. నన్ను వదలండి అని ప్రియ అయితే గింజుకుంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. ప్రియా నీకేం కాదు, ధైర్యంగా ఉండు అని కేదార్ అంటాడు. ప్రియ అయితే అరవటం ఆపేస్తుంది. నువ్వు ఇక అయిపోయావు, నీ చేతికి సంఖ్యలే అని జేడీ అంటూ, ఫోన్ నీకే జేడీ, చూడు చూడు ఎత్తు మాట్లాడు అని మీనన్ అంటాడు. ఫోన్ స్పీకర్లో పెట్టు జేడీ అని మీనన్ అంటూ ఉంటే, హలో బాయ్, మీరు చెప్పినట్లే సీఎం హెడ్కి నేను గురి పెట్టున్నాను అని యువరాజ్ ఫోన్లో చెప్తూ ఉంటాడు. హాయ్ ఫ్రెండ్స్ my saviour అని చెప్తూ ఉంటాడు మీనన్. యువరాజ్ అని జేడీ కోపంతో రగిలిపోతూ మనసులో అనుకుంటుంది. బాయ్ నువ్వు ఓకే చెప్పావంటే 10 సెకండ్స్లో బుల్లెట్ కాస్త సీఎం హెడ్లో దిగిపోతుంది, పిలిచేమంటావా అని యువరాజ్ అడుగుతూ ఉంటాడు. సీఎం చుట్టూ మేఘన, కిరణ్, రమ్య అందరూ కూడా చాలా సెక్యూరిటీతో తిరుగుతున్నా కూడా సీఎంకి కాస్త దూరంలో ఆగి ఉన్న బస్సులో యువరాజ్ కూర్చొని సీఎం తలకి గురిపెట్టుంటాడు. అప్పుడే కౌశికి, అసలు యువరాజ్ ఫోన్ కలవటం లేదు, ఎక్కడికి వెళ్ళిపోయాడు, నేను వెళ్ళి చూసొస్తాను అని కౌశికి చెప్తుంటే, వచ్చేస్తాడులే వదిన నిషి చెప్తుంది. లేదు, ఇందాక సీఎం గారి మీద మళ్ళీ అటాక్ జరిగిందంట, కాబట్టి నేను వెళ్ళి ఎక్కడున్నా సరే తీసుకొచ్చేస్తాను అని కౌశికి చెప్తుంది. ఇక కౌశికి వెళ్తుంది. ఎంతైనా అక్కకి యువరాజ్ అన్నయ్య పైన చాలా ప్రేమ ఉంది అని కాచి చెప్తుంటే, లేదు యువరాజ్కి ఏదైనా అయితే వైజయంతి అత్తయ్య మాటలతో చంపేస్తుందన్న భయంతో వెళ్ళింది అని నిష చెప్తుంది. ఏంటి జడి, నన్ను ఇంత తక్కువ అంచనా ఎలా వేశావు? నేను బ్యాకప్ ప్లాన్ పెట్టుకుంటానని నువ్వెందుకు ఊహించలేకపోయావు? ఇక్కడ సీఎం కూతురుంది, అక్కడ సీఎం ఉన్నాడు. నువ్వు మిషన్ కోసం ఏమైనా చేసినప్పుడు నేను కూడా ఏమైనా చేస్తాను కదా అని మీనన్ చెప్తాడు. వెళ్ళు జడి వెళ్ళు, వెళ్ళి సీఎంని కాపాడుకో. ఎక్స్చేంజ్లో మనం హైదరాబాద్లో కలుసుకుందాం. కూతుర్ని తీసుకువెళ్ళి మాకు కమిషనర్ని హోమ్ మినిస్టర్ని అప్పచెప్పేసాయి అంతే కదా అని మీనన్ చెప్తాడు. ఏంటి చెడి బాయ్ చెప్పింది నీకు వినపడ్డం లేదా, సీఎమ్మ కూతురా అని యువరాజ్ ఫోన్లో ఇక అడుగుతూ ఉంటే జేడీ ఆలోచిస్తూ ఉంటుంది.